హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Ramya. Welcome to Ramya village YouTube channel.
అగో అది చూడు ఎంత మంచిగా దాని మీద ఉండదో, ఎంత బాగుందని ఒకళ్ళు మంచి ఫోటో దించారు.
అరే కన్నా.
రికార్డింగ్ అవుతుందా? నిన్న కూడా అట్లా చేసిన. రికార్డింగ్ అవుతుంది అన్న కాలేజ్. చూడడాడు చూడు.
ఇజ్జు చూపి చూపి చూపి.
Hi friends, welcome to our channel.
అయ్యో గింతలో ఉంది చూడు. కొంచెం ఎక్కువ ఉంది. అవి ప్యాకెట్ రాళ్ళు కనబడుతుంది.
అవునా, జిమ్ చేసినట్టు కూడా అవుతుంది వీళ్ళకి.
దాని మీద కాలిందో ఇంకా విషయం.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ friends.
మేము ఏంటిదిరా ఇది? శ్రీశైలం చెరువులో పోతాను.
మేము ఇలా శ్రీశైలంకి వచ్చి చెరువులు అయితే పోతున్నాం.
ఇంకా చెప్పు, మొత్తం చెప్పురా ఇంకా.
అదండి విషయం. ఇంతగా విషయం చెప్పకుండా ఏంటి సోది అనుకుంటున్నారా? అయితే ప్రతి ఇయర్ ఇక్కడికి శ్రీశైలం రావడం అలవాటు అయిపోయింది మాకు. 26, 27 ఫిబ్రవరి ఈ 2 రోజులు మా పెద్ద అబ్బాయి బర్త్డే ఒకరోజు, తెల్లారే మా మరిది వాళ్ళ పెళ్లి రోజు అనమాట. ప్రతిసారి రావడం అలవాటు అయిపోయింది. కానీ ఎప్పుడు కూడా బోట్ ఎక్కడం కుదరలేదు, మా పిల్లలు కొంచెం హెల్త్ బాగుండదు అనేసి. ఈసారి అయితే కొంచెం ఎండాకాలం బాగా అదైపోయింది కదా, ఎక్కుదామంటే ఎక్కుదామని వరకు మా మరిది గారు కూడా ఒప్పుకొని ఎక్కించిల్లు అనమాట. మా పిల్లల సందడైతే అంతా ఇంత కాదండి. ఇంత చేసుకునేది వాళ్ళ కోసమే కదా, వాళ్ళ ఎంజాయ్మెంట్ కూడా చూడాలి కదా అనేసి ఇంత దూరం అయితే ప్రయాణం చేపించామండి. వాటర్ కూడా ఎక్కువ లేదు, బట్ కొంచెం వాటర్ అంటే కొంచెం భయమే కదా అనేసి ఏ రోజు కూడా ఎక్కించలేదు. ఈసారి కొంచెం ఎక్కియాల్సిందే అని పట్టుబడితే పిల్లల ఆనందం కోసం ఎక్కించామన్నమాట. ఇదంతా చెప్పకుండా ఫస్టే చూపిస్తున్నారేంటి అనుకున్నారా? ఫస్ట్ కొంచెం థ్రిల్ చేయాలి కదా మిమ్మల్ని కూడా, అందుకని చూపిస్తున్నాను అనమాట. శ్రీశైలం డ్యాంలో వాటర్ ఎక్కువ లేవు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మంచిగా ఎంజాయ్మెంట్ కూడా చేయొచ్చు. ప్రతి ఇయర్ కొంచెం ఆ టైంలో అప్పుడు తీసిన వీడియోనే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, నాకు టైం సెట్ కాక.
మా ఆనందం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా. ప్రతి ఇయర్ మాలో మేమే పంచుకోవడం కాదు, మాకు కూడా కొంతమంది చుట్టాలు తయారయ్యారు కదా. ఈ చుట్టాలకు కూడా మేము కూడా చెప్పుకోవాలని నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. మా పిల్లల ఆనందం చూడండి. ఇంతకీ పిల్లల్ని ఇట్లా గాలికి వదిలేసి ఇలా అనుకున్నారు. వాళ్ళ డాడీ కాళ్ళు పట్టుకున్నాడు గట్టిగా, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసమే కదా ఇంతగానం చేసేది. వాటర్ కూడా ఎక్కువ లేదులేండి, పైకే ఉన్నాయి. కాకపోతే వాటర్ తక్కువ ఉందనే ఈ డీల్కి ఓకే చేసిండు అనమాట మా మరిది. లేకపోతే అసలే తీసుకుపోడు. ఎందుకంటే వీళ్ళందరు కోతులు, నలుగురు పిల్లలు ఒక దగ్గర కలిసిలంటే కోతులేనే. మా పెద్ద అబ్బాయి ఎంజాయ్మెంట్, వాళ్ళ డాడీ చేయి పట్టుకున్నాడు, ఒక ఆయన కాలు పట్టుకున్నాడు. ఎంజాయ్మెంట్ చేయాలని కోరిక. ఇక బోటింగ్ అయితే అయిపోయింది, ఒడ్డుకి వెళ్తున్నాం. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వాటర్ తగ్గిపోయిందో, అంత తక్కువ అయిపోయినాయి వాటర్. ఇక ఒడ్డుకైతే వచ్చేస్తున్నాం. మా పిల్లలైతే ప్రతిసారి ఎక్కించండి ఎక్కించండి ఎంతో వారు చేస్తారు, కానీ ఇంతకు మా మరిది గారు ఒప్పుకోరన్నమాట, వద్దు చిన్న పిల్లలు అనేసి. ఈసారి అయితే వాటర్ తక్కువ ఉందనేసి ఒప్పుకున్నాం. మా అక్క చెల్లెలు ఎలా ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటున్నాం మళ్ళా.